నువ్వు ఫైనల్గా ఇప్పుడు ఒక మాల మాదిగల పంచాయతీ నడుస్తుంది. ఈ టైంలో మీ వాసవి పంచాయతీ ఏంది అసలు? వాళ్ళ పంచాయతీ ఏంది అసలు?
అన్న వాసవిది వాసవి బరాబరే, ఈ పుష్పది బరాబరే. ఇక మాల మాదిగల పంచ
ఇప్పుడు వాళ్ళ కుల సంఘ నాయకులు కూడా ఇప్పుడు వాసవి మీద కొట్లాడాల్సిన బాధ్యత లేదా?
కొట్లాడాలి, అందరు కొట్లాడాలి,
అవినీతి మీద కొట్లాడు పక్కకు పోయింది.
అవినీతి మీద కొట్లాడాలి. కానీ వీళ్ళే స్థానం నే నువ్వు మాదిగా నేను మాలనుకున్నాను, నేను నిన్ను నువ్వు నన్ను కొట్టుడు, వాడేమో పదవులు అనుభవించుడు.
ఇప్పుడు sukka ram narsaiah మాలల మీద ఒక పాట రాసిండు,
sukka ram narsaiah మాలల మీద రాసే
ఏం విన్నావా పాట? ఏంది? సంపన్న మాలలారా.
ఇప్పుడు మా ఇతను రాసి రెంజల్ రాసి ఎవరి మీద రాసిండు, వాళ్ళ మీద రాసిండు. ఇప్పుడు అంటే ఈ గాయకులు గాయకుల మీద గొడవలు సృష్టిస్తాను ఎవరు. sukka ram narsaiah రెంజల్ రాసి, రంజల్ రాసి సుక్కరాం నరసయ్యుడు ఇద్దరిని కలిసి గిదే ఆసముడు ఏ అని ఏపూరి సోమాన్ని తిడతాడు. ఏపూరి సోమన్నకు బుద్ధి లేదు, సుక్కరాం sukka ram narsaiah ఎవరు ఆయన, ఆ sukka ram narsaiah బుద్ధి లేదు, మరి రెంజల్ రాయి వీళ్ళు ఎవరికి బుద్ధి లేదు. అంత మేధావులని ఫీల్ అవుతారు తప్ప మేధావులు అయితే దివ ఎవరి కొరకు పని చేయాలి, ఎవరి కొరకు? ప్రభుత్వంలో గిదేనా గిదే కనిపిస్తుంది పంచాయతీ, వేరే పంచాయతీ లేదా?
ఇప్పుడు ఈ వాసవి మీద ఇప్పుడు వీళ్ళు మీరు అన్న ఎవ్వరు కొట్లాడట్లే.
ఎవరు కొట్లాడలే,
కొట్లాడారు
వాళ్ళ గా వాళ్ళ గాత్రం అందియవచ్చు కదా మరి ఇట్లాంటి దాని మీద.
కొట్లాడే తెలియదు అన్న. వాళ్ళ మా పోరాట వాళ్ళు చూస్తాను అన్న, కానీ వాళ్ళ పంచాయతీ ఎప్పుడు ఏముంటుంది అంటే ఫేమస్ కావడం కోసం వాళ్ళ పంచాయతీ వైరల్ కావాలి.
సోషల్ మీడియాలో వైరల్ కావచ్చు.
నేను పంచాయతీ పెట్టుకోని ఇలాంటి వాసుతో నాకు అవసరం లేదు.
ఇప్పుడు తప్పెవరిది మరి?
నేను
మాలలదా మాదిగలదా?
అన్న మాల మాదిగలది వాళ్ళ మాదిగలు అన్న మాల మాది ఇట్లా కొట్టుకుంటే ఆ రెడ్లు వెలుగులు మంచిగా అనుభవిస్తాను, మంచిగా వీళ్ళు కొట్టుకొని రా మేము మేము చూసుకుంటామని వాళ్ళు పదవులు అనుభవిస్తాను.
అసలు ఈ వర్గీకరణ అయితే మంచిదా కాకపోతే మంచిదా?
నేను చివరికి ఏం చెప్తానంటే
నువ్వు వర్గీకరణకు మీరు వ్యతిరేకమా అనుకూలమా?
నేను వ్యతిరేకంగా కాదు, అనుకూలం కాదు. నిజంగా నేను నేను వర్గీకరణ వ్యతిరేకంగా అనుకూలం కాదు. అది జరిగితే అని జరగకపోతే నాకేం నష్టం లేదు.
ఒకవేళ అది కూర్చొని డిస్కస్ చేసుకోవాలి. వర్గీకరణకు ఎవరు వ్యతిరేకించారు కానీ అది కూర్చోవాలి, డిస్కస్ చేయాలి. మరి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పెద్దన్న పాత్ర పోషించాలి, ప్రతిపక్ష నాయకులు కూడా పోషించాలి, కూర్చోబెట్టి మాట్లాడాలి కదా.
రైట్
అంటే కులాల మధ్య మతాల మధ్య చిచ్చు రేపుతూ రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునే రాజకీయ నాయకులకు ఈ రెండు కులాలు కలిసి బుద్ధి చెప్పాలంటున్నా నేను.
రైట్.
ఇదే అంటే నా మళ్ళీ మారండి మారండి మీరు. sukka ram narsaiah, నువ్వు రెంజే రాయసు, ఇంకా ఎవరైనా ఏపూరు సోమన్న, మందకృష్ణ మాదిగ, విశారద్ మార్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఏంది మీ బతుకు ఏంది అర్థం కాదు.
మందకృష్ణ అన్న
ఎవరు కేర్ చేస్తున్నారు మిమ్మల్ని? మీ ఉద్దేశం ఏంది? మీ వాల్యూస్ ఏంటి? What your values and abilities? Tell me right now. I'm challenging Osmania University in front of arts college. మీ అసలు మీకు ఎయిమ్స్ అన్ని ఏమైనా గోల్స్ అన్ని కొంచెం ఆబ్జెక్ట్స్ ఉన్నాయి మీకు? దేని కొరకు కొట్లాడతాను? ప్రభుత్వంలో వేరే లోట్లు వాళ్ళు కనిపిస్తలేవా? గీదా ఈ సమస్యన కొట్లాడేది?
కాదు మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ ఆయన వాసవి మీద కొట్లాడుతున్నాడుగా, ఆయన ఇంకా బహుజన రాజ్యం తెస్తా ఏనుగు మీద.
బహుజన రాజా ఆయన గురించి మాట్లాడకన్నా ఫోన్
సరే వాసవి మీద మాట్లాడండి ఇప్పటిదాకా
తెలియదన్న, మాట్లాడలేము, బహుశా మాట్లాడలేము.
ప్రతిదీ మాట్లాడుతుంటాడు కదా.
ఇక మాట్లాడే వాళ్ళందరినీ మేము మాట్లాడిస్తాం. ఎట్లా మాట్లాడాలో ప్రజాస్వామ్యబద్ధంగా మా దగ్గర ప్లాన్స్ ఉన్నాయి.
మేము మాట్లాడిస్తాం, బరాబర్ మాట్లాడిస్తాం. కానీ వీళ్ళు మారితే బాగుంటుంది చూస్తున్నాం. వీళ్ళకి వేరే ఈ ఈ కుల సమస్యలు, ఈ మత సమస్యలు, ఈ వర్గీకరణ సమస్యలు గీయే కనిపిస్తాయి తప్ప అసలు చేసిన సమస్యలు, అసలు చేసిన దొంగలు ఈ రాష్ట్రంలో చాలా మంది అవుతారు. వాళ్ళను గద్దెదించడానికి పోరాటం చేయడం నేను చెప్తున్నా. ఇదండి ఈరోజు న్యూస్. Thank you అన్న.
Thank you thank you Suranna, thank you R G అన్న.
Right right అన్న, thank you.